హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఎల్లిపాయ కర్రీని ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నాను. ఈ చల్ల చల్లని వాతావరణానికి ఇలాంటి ఒక కర్రీ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఇది వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కూడా ఈ కర్రీని చేసుకొని తినండి. రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదు చపాతీ ఇడ్లీలో కూడా బాగుంటుంది. అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని ఇందులోకి చిన్న ఉల్లిగడ్డని ఈ విధంగా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోండి. వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా లైట్గా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోండి. మెంతులు అస్సలు స్కిప్ చేయొద్దు. మెంతులు ఈ కర్రీ టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా మెంతులు కూడా వేసుకోండి. వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు వెల్లుల్లిగడ్డల్ని పొట్టు తీసుకొని వాటిని కూడా వేసుకోండి. ఇవి సుమారుగా ఇరవై నుంచి ముప్పై దాకా ఉంటాయండి. వాటిని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిగడ్డ ముక్కలు వెల్లుల్లి అనేది లైట్గా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి లైట్గా ఫ్రై అయిపోయాయి. చూడండి, లైట్గా ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. కారం అనేది చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి వెల్లుల్లి ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు నుంచి ఈ చింతపండు రసాన్ని తీసుకొని వేసుకోండి. అంతా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత బెల్లం వేసుకోండి. బెల్లం పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. బెల్లం వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. కొంతమందికి స్వీట్గా ఉంటే అంతగా నచ్చదు కాబట్టి నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాసుడు కంటే తక్కువగా వాటర్ని వేసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్దిగానే వేసుకోండి.
వాటర్ని వేసుకొని మరొకసారి దీన్ని కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఆయిల్ అనేది పూర్తిగా పైకి వచ్చేంత వరకు చేసుకోవాలండి. అప్పుడే మనకి కూరలో పచ్చిదనం అంతా పోయి టేస్ట్ బాగుంటుంది. అలాగే రెండు మూడు రోజుల వరకు ఇది నిల్వ ఉంటుంది. చూడండి, ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేసింది చూడండి. ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకే చేసుకోవాలి. మీకు మాడుతుంది అనిపిస్తే మరి కొద్దిగా వాటర్ వేసుకోండి. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటే మనకి అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన ఎల్లిపాయ కూర అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ కూర పిల్లలు పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. ప్లేట్లు ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.